కోడిగుడ్డు ఎండు చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. హలో అండి, welcome to Sravani foods. ముందుగా కడాయిలో ఎగ్స్ బాయిల్ చేసిన ఎగ్స్ ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా డీప్ ఫ్రై అనేది చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఎగ్స్ అనేవి బాయిల్ చేసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం ఎండు చేపలు ఉన్నాయి కదా, ఎండు చేపలను అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఎండు చేపల్ని వేడి నీళ్ళలో వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అప్పుడే దాంట్లో ఉన్న మట్టి అదంతా పోతుంది. దాని తర్వాత ఈ దాని తర్వాత ఎండు చేపలు అనేది ఎగ్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అదే అదైతే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. చేపల్ని పక్కకు తీసుకున్న తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లో మనం పచ్చిమిర్చి ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి అనేవి వేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి వేసుకుని బాగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇందులోనే మనం తరిగి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూపిస్తున్నాను ఉండండి. ఇదిగోండి, ఒక రెండు మూడు ఆనియన్స్ అయితే వేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, ఆనియన్స్ బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇలా ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు మూడు టమాటా, బాగా పండిన టమాటా వేసుకొని ఈ టమాటాల నుంచి తొక్క వేరుపడేంత వరకు బాగా మగ్గనివ్వాలి. చూపిస్తున్నాను కదా, ఈ టమాటా అంతా బాగా మగ్గిపోవాలి. దీంట్లో దీంట్లోకి ఒక రెండు స్పూన్లు అయితే కారం వేసుకుంటున్నానండి. రెండు స్పూన్ల కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. కారం బాగా మగ్గాలి. టమాటా బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఈ మగ్గిన టమాటాలు, ఉల్లిపాయలు ఇందులోని కోడిగుడ్లను ఎండు చేప ఫ్రై చేసుకున్నాం కదా, అవన్నీ యాడ్ చేసేసుకోవాలి. గుడ్లను ఎండు చేప అయితే యాడ్ చేసేసుకుంటున్నాను నేను. ఎండు చేప గుడ్లు యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం అన్నీ యాడ్ చేసేసుకోవాలి. అన్నీ యాడ్ చేసేసుకొని మూత పెట్టుకొని బాగా మగ్గనిస్తే టేస్ట్ అది బాగుంటుందండి. ఇందులోకి మనం చింతపండు పులుపు అనేది వేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పులుపు వేసేసుకొని మనం కర్రీ అనేది బాగా బాయిల్ చేసుకుంటే కోడిగుడ్డు ఎండు చేపల కూర రెడీ అండి. ఫైనల్ లుక్ ఎలా వచ్చిందో చూపిస్తాను. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Do subscribe my channel Sravani Foods.